సినిమాను తలపించే రియల్ స్టోరీ. 2012లో యావత్ సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించిన ఘటన. ఇప్పటికీ ఆమె మరణం బాలీవుడ్ ఇండస్ట్రీని ఉలిక్కి పడేలా చేస్తుంది. తోటి కళాకారులే ఆమెని దారుణంగా హత్య చేశారని తెలిసిన పోలీసులే నిర్ఘాంతపోయారు. ఆమె పేరే మీనాక్షి దఫా.
1884 అక్టోబర్ 4న నేపాల్లో జన్మించి డెహ్రాడూన్లో పెరిగింది. చదువుకుంటున్న సమయంలోనే నటనపై ఆసక్తితో ముంబైకి చేరుకుంది. నటిగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని ఎన్నో ఆశలతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషిస్తూ నెమ్మదిగా ప్రేక్షకులకు దగ్గరయ్యింది. అప్పుడప్పుడే వరుస అవకాశాలు అందుకుంటూ బిజీగా మారుతున్న సమయంలోనే ఊహించని ఘటన ఆమె జీవితానికి ముగింపు పలికింది. షూటింగ్ సెట్ నుంచి ఆ నటిని కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేశారు. గొంతు కోసి ఆపై తల నరికి బస్సులో నుంచి పడేశారు. ఇదంతా సినిమా స్టోరీ కాదు, సినిమాను తలపించే రియల్ స్టోరీ. ముంబైలో డ్యాన్స్ శిక్షణ తీసుకోవడం ప్రారంభించింది. 2011లో 404 సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఆ మూవీ తర్వాత ఆమెకు మధుర్ భండార్కర్ తెరకెక్కించిన హీరోయిన్ సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఈ చిత్రంలో Kareena Kapoor main lead role పోషించగా మరో కథానాయికగా మీనాక్షి కనిపించాల్సి ఉంది. అతి తక్కువ సమయంలోనే కరీనా వంటి స్టార్ హీరోయిన్ పక్కన కీలక పాత్ర చేసే ఛాన్స్ రావడంతో చాలా సంతోషించింది. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. హీరోయిన్ సినిమా షూటింగ్లో పాల్గొన్న మీనాక్షి ఓ రోజు షూటింగ్ సెట్ నుంచి కిడ్నాప్కు గురైంది. అప్పుడు ఆమె వయసు కేవలం 24 ఏళ్ళు మాత్రమే. మీనాక్షి తన తల్లికి ఫోన్ చేసి తన సహనటుడు, స్నేహితుడు అమిత్ కుమార్ జైస్వాల్, ప్రీతి సూర్యులతో కలిసి అలహాబాద్ వెళ్తున్నట్లు చెప్పి ఫోన్ కట్ చేసింది. 2 రోజులు గడిచినా ఆమె నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఆ తర్వాత ఆమె తల్లికి తెలియని నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది. మీ అమ్మాయి క్షేమంగా ఉండాలంటే 15 లక్షలు ఇవ్వాలని, పోలీసులకు చెబితే తమ కూతురి అసభ్యకర వీడియోలను బయట పెడతానని బెదిరించారు. దీంతో పోలీసులను ఆశ్రయించగా ముంబైలోని అంబోలి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదైంది. మీనాక్షిని ఆమె ఇద్దరు స్నేహితులు కిడ్నాప్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. అలహాబాద్లో ఆమెను బంధించి దారుణంగా హింసించారు. కొన్నాళ్లకు అమిత్, ప్రీతి సూరిన్లను పోలీసులు అరెస్టు చేసి విచారించగా మీనాక్షి హత్య వెలుగులోకి వచ్చింది. రూపాయలు 15 లక్షలు చెల్లించిన తర్వాత వారు మీనాక్షి గొంతు కోసి హత్య చేసి మీనాక్షి మృతదేహాన్ని కత్తిరించి వాటర్ ట్యాంక్లో పడేశారు. అయితే మీనాక్షి తలను కానీ ఆమె బాడీని కానీ పోలీసులు ఇప్పటి వరకు కనిపెట్టలేకపోయారు. 2018లో అన్ని విచారణలు జరిగిన తర్వాత కోర్టు వారికి జీవిత ఖైదు విధించింది. ఇది మీనాక్షి దఫా స్టోరీ.